మా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కలిగోట్ గ్రామంలో పూర్వ విద్యార్థులు 2012-13 బ్యాచ్కి సంబంధించిన ఎస్ఎస్సి విద్యార్థులు పాఠశాలకు అవసరమైనటువంటి ఒక జిరాక్స్ కమ్ ప్రింటర్ మెషిన్ని దాదాపు 25-23 వేల రూపాయల విలువ కలిగినటువంటి ఒక జిరాక్స్ మెషిన్ని వితరణగా ఇవ్వడం జరిగింది. పూర్వ విద్యార్థులు వారి బ్యాచ్మేట్ అయినటువంటి కీర్తిశేషులు కుమారి లావణ్య, ఆమె మరణానంతరం ఆ బ్యాచ్ వాళ్ళంతా కూడా ఆమె స్మరణపూర్వకంగా ఈ రోజు వస్తువుని మనకు ప్రదానంగా ఇవ్వడం జరిగింది. స్కూల్లో చదవడం కాదు, స్కూల్ నుంచి బాగా తీసుకున్నాం గనక అలాగే పాఠశాలకు కూడా మనం ఏమైనా ఇవ్వాలి అనేటువంటి సదుద్దేశం కలగడం చాలా సంతోషకరం. పాఠశాల స్థాపించినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా చాలా బ్యాచ్లు వెళ్ళి ఉంటాయి. ఎప్పుడు కూడా మనం ఎక్కడో ఉంటాం, కానీ మనం చదివినటువంటి పాఠశాలలో మన గురువులు లేకపోవచ్చు, కానీ మన పిల్లలు మన గ్రామస్తులు చదువుతూ ఉంటారు గనక వాళ్ళకి తప్పకుండా ఈ పాఠశాలకు అవసరమైనటువంటి వస్తువుల్ని దానంగా ఇవ్వడం అనేది గొప్ప విషయం. ఎందుకంటే ఏ దానం చేసినా అన్నదానం తింటే అరిగిపోతుంది, ఇల్లు కడితే కూలిపోతుంది. విద్యాదానం చేసినటువంటి గురువుల రుణం ఎప్పుడు కూడా తీర్చుకోలేనటువంటి. కానీ ఆ గురువులు ఉండకపోవచ్చు, కానీ పాఠశాల ఎప్పుడు కూడా చదివిన విద్యార్థి పాఠం చెప్పినటువంటి గురువు నా పాఠశాల అని ఉన్నన్ని రోజులే అంటాడు, ట్రాన్స్ఫర్ అయితే ఉండదు. కానీ ఎవరైతే విద్యార్థి ఆ పాఠశాలలో చదువుతున్నాడో అతడు చదువుడు ఆపేసినా, ఉద్యోగిగా ఉన్నా, ఎక్కడ ఉన్నా ఆ పాఠశాల దగ్గర రాగానే ఇది నా పాఠశాల అని గుండె మీద చేయి వేసుకొని చెప్పేటువంటిది ఒక్క విద్యార్థి మాత్రం. అట్లాంటి పూర్వ విద్యార్థులు ఇవాళ దాదాపు 23,000 విలువైనటువంటి వస్తువుని పాఠశాలకు వితరణగా ఇవ్వడం అనేది తర్వాత బ్యాచ్ వాళ్ళకు కూడా ఇది ఆదర్శంగా ఉంటుందని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. ఆ బ్యాచ్ వాళ్ళందరూ కూడా, అలాగే మా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా వీడిసి పెద్దలకి, మరి మీడియా వాళ్ళకి, అలాగే విలేకరులకి, మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాను.